సామాన్ మొత్తం ప్యాక్ చేసుకున్నాం, కార్ అంతా నిండింది. మీరు చూడొచ్చు వెనక ఇద్దరు కూర్చోవచ్చు, ఒక సైడ్ మొత్తం ప్యాక్. కూరగాడు లేడు, కూరగాడు చిన్న ప్రోగ్రామ్ మీద బయటికి వెళ్ళిండు. మేము ఎటు పోతున్నాం అంటే కార్ ఫుల్ ట్యాంక్ చేయించుకోద్దామని పోతున్నాం. ఎందుకంటే మనం బయలుదేరేదే ఒకటింటికో రెండింటికో వెళ్తున్నాం నైట్లో. సో మనం మార్నింగ్ అయ్యేసరికల్లా ఎక్కడికో వెళ్ళిపోతాం అనమాట. 300 కిలోమీటర్స్ ఆల్మోస్ట్ వెళ్ళిపోతాం కావచ్చు. డీజిల్ సరిపోతుందో లేదని చెప్పేసి ఫుల్ ట్యాంక్ చేయించుకొచ్చుకుందామని చెప్పేసి పోతున్నాం. ఇప్పుడు కూడా టైం ఎంత లేదన్నా 8:45 అవుతుంది. అంతేకాకుండా అందరం ఈవినింగ్ తిన్నాం. సో ఇప్పుడు పోయి లైట్గా కట్లీస్ వేసుకుని వద్దామా, మంచిగా సట్టు కడుపు.
కట్లే తిందామా?
సో ఇప్పుడు పోయి కట్లీస్ అయితే తినొస్తాం. ఇక కూరగాయలు లేడు, వాడు మిస్ అయినట్టే. ఇక వాడు ఒక బర్త్డే పార్టీ పోయిండు, వాడిని కేక్ తినకరా అని చెప్పినాం. ఒకవేళ ఎగ్ కేక్ అయితే, వెజ్ కేక్ అయితే తినమని చెప్పినాం అని.
తినడు తినడు.
సో ఇప్పుడైతే వెళ్దాం ఇక. First of all full tank చేయించుకుందాం, లేకపోతే వచ్చేటప్పుడు చేయించుకుందాం. ఇప్పుడు చేయించుకుని పోతే మళ్ళీ పితికంత అయిపోతుంది కావచ్చు.
ఇక పోసి
వచ్చేటప్పుడైనా కానీ మళ్ళీ ఆడికెళ్ళి ఇంటి దగ్గర రాని కాదా?
అమ్మతోటి ఘోరంగా ఉన్నారు.
పోసుకొని ఒక 2 లీటర్లు బ్యాటర్లు పట్టుకుందాం. So first of all full tank చేయించుకుందాం, చలో. సో ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించేస్తున్నాం ఇక, రంది లేకుండా. ఇటువంటి ఫుల్ ట్యాంక్లు ఎన్ని అయితే అరే రాసి పెట్టుకోరు నువ్వు ఇక.
ఓకే రాస్తున్నా.
వస్తున్నావా?
ఫస్ట్ లెక్క స్టార్ట్ అయింది.
ఫస్ట్ లెక్క తిరుపతి పోతున్నాగా ఎంత ఖర్చు అవుతుంది ఏం కదా అని చెప్పేసి రాస్తున్నా.
శనివారం ఆదివారం అక్కడ ఏటట్టుగా పోతే మంది ఉంటారేమో అని చెప్పేసి మేము కావాల్సుకొని శనివారం వెళ్తున్నాం ఇక్కడ నుంచి వెళ్ళి. శనివారం వెళ్తే ఏం జరుగుతుందంటే సండే మేము ఎక్కడైనా ఆగినా కానీ మండే ఆర్ మంగళవారం తిరుపతి చేరుతాం, రష్ తక్కువ ఉంటుందేమో అని ఆలోచనతో. చూద్దాం మరి ఎట్లుంటుంది, మనకు ఒక రోజు అయిపోతుందా 2 రోజులు అయిపోతుందా దర్శనం చూడాలి ఇక.
అన్న దీనిలో యాడ్ చేసిన మొదటి ఫుల్ ట్యాంక్ సిద్దిపేటలో ఫస్ట్ది.
అమౌంట్ మొత్తం ఇట్లా ఒకదాని కింద ఒకటి రావాలి, కొనాక రాయి అమౌంట్ ఇట్లా లైన్ గీసుకున్నా సరే.
ఓకే ఓకే. ఇప్పుడు ఎంత అయింది? 20.
2400, 2400 డీజిల్. అదే పెట్రోల్ అయితే 2700 800
మనం ముగ్గురం ఉన్నప్పుడు అనుకున్నాం, అనుకుందా?
అనుకున్నావా?
మనం ముగ్గురు ఉన్నప్పుడే పోదాం అనుకున్నాం.
మన ఇద్దరు ఉన్నప్పుడు కూడా అనుకున్నాం.
తిరుపతి పోనా? అప్పటి నుంచి ఈ దాకా వచ్చిందా?
మీరు ఇది ఎప్పుడున్నా? నేను వచ్చిన తర్వాత వచ్చినాడు.
కదా అప్పుడే ఒకసారి నువ్వు రాలేదా ఎప్పుడు అన్నాడు అన్న.
లేదు, ఫస్ట్ వీడిని కలిసినప్పుడే చెప్పిన నేను తిరుపతి పోయేది రా అంటే వీడు వాళ్ళ దోస్తాలతో పోయేది ఆగిపోయాడు, మరి వీళ్ళు కాక ఆగిపోయాడు.
ఆహా.
ఫస్ట్ డింపిగానే పోదాం అనుకున్నాం, కాలే. శేఖర్ గారు వచ్చిండు, ముగ్గురం ఉన్నప్పుడు పోదాం అనుకున్నాం, కాలే. తర్వాత వీళ్ళిద్దరు వచ్చినప్పటి నుంచి దగ్గర నెలన్నర అవుతుందా పోదాం, ఈ వారం పోవుడే, ఎల్లుండి పోవుడే, ఇప్పుడు పోవుడే, అట్లే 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 మొత్తానికి ఇప్పుడు కదిలింది.
అట్లా
చూద్దాం.
కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం అందరం, ఒక గంటన్నర 2 గంటలు, వీలైతే 3-4 గంటలు అనుకున్నాం. వీడు అందరికంటే ఎక్కువ అనుకోండి ఎప్పటిలాగానే. సో ఇప్పుడు బయలుదేరినాం. టైం ఎంత అవుతుందా?
టైం 2:36.
2:36 అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు పోయి ముంగడ కారు ముంగడ కొబ్బరికాయ ఇలా కొట్టుకొని, ఇంకొక టెంపుల్ ఉంటుంది మనం ఎప్పుడు పోయే టెంపుల్, ఆ టెంపుల్ దగ్గర ఇలా కొబ్బరికాయ ఇలా కొట్టుకొని చక్కగా కూడా.
స్టార్ట్ అయిదాం జర్నీ.
ఇద్దరు చింపులు ఎక్కున్నారు, నువ్వు మంచిగా ఉన్నారు ఎలా ఇట్లా అయిరేమరా.
మాగిన మొత్తం
ఇటు పండుకుంటే అవసరమా అన్న డైరెక్ట్ పోదామన్నాడు.
అనవసరంగా ఉండే.
నేను మంచిగా నాగమే.
ఈడేమో ఒక బర్త్డే పార్టీ పోయొచ్చిండు.
అప్పుడే చెప్పినాం.
టోపు పెట్టి కూడా వెరైటీ ఉన్నారా,
ఎట్లా గుండు చేసుకుంటాం కదా.
ఇంకా వెరైటీ అయితే కావచ్చు మా అందరం. చాలా ఇప్పుడైతే మొదలైదాం. సామాన్ అంతా పోయిందిగా, మళ్ళీ ఒక్కసారి చూసుకోరు ఇక లాస్ట్.
అంతే.
అరే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఒకసారి చూసుకోరా, అరే ఆడిస్ ఇటు సైడ్ వేసారు. ఒక్కసారి అట్లా అట్లా మీద మీద చూసుకుంటారా. చలో మిమ్మల్ని కింద మీట్ అవుతా నేను. సో మొత్తానికి అయితే మన ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ కిలోమీటర్లో ఉన్నాం. ఇలాంటి కిలోమీటర్లు ఎన్ని అవుతాయో నాకు తెలిసి 1800 అయితే 2000 అవుతుందో మొత్తం మన ట్రిప్ కంప్లీట్ అయిపోయే వరకు. సో ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరినాం కదా, మనం ఎప్పుడు వెళ్ళే ఒక ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. సో టెంపుల్ లోపలికి కాకుండా బయట బయట నుంచెలే మొక్కుకొని అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ నుంచి మూవ్ ఆన్ అయితే అయిపోతాం. ఇక్కడ జస్ట్ ఇంకో 5-6 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. జై బోలో బజరంగ్ బలికి
జై.
చలో. ఓం నమో వెంకటేశాయ నమః. దర్శనం మంచిగా కావాలి, మంచిగా పోయి రావాలి. అది పోయిన తర్వాత మొక్కుకుందాం ఇక గుడికాడ. కొంచెం వెరైటీ అనిపిస్తుంది ఇక, స్టార్ట్ అయింది ఇక. ఆ దేవుని నామాలు జపించుకుంటూ వెళ్ళిపోతా ఉందాం ఇక.
పోదా.
ఇన్ని రోజులు మేము ఉత్తుతా అటు ఇటు తిరిగింది ఒక తిరుగుండే, ఇప్పుడు పోతుంటే ఏదో వెరైటీ ఫీలింగ్ వస్తుంది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఒకసారి దేవతను మొక్కుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిదాం. అలాగే మనం లాస్ట్ వచ్చే ఎండింగ్ రోజు కూడా ఇక్కడికే వచ్చి ఎండ్ అయితే చేసేద్దాం. ఓకేనారా? ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతే అయిపోతుంది. చలో కొబ్బరికాయ తీసుకోవాలి కదా.
Temple దగ్గర అయితే కొట్టేసినాం ఒకటి, కారం కూడా కొట్టుకొని స్టార్ట్ అయిపోతాం. ఆల్రెడీ ఇంటికాడ ఒకటి కొట్టినాం, ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ కొడుతుంది. మంచి వాళ్ళకే మంచి వాళ్ళకరా. నిద్రపోతే స్టీరింగ్ నువ్వే కంట్రోల్ చేసి,
అది నువ్వు కంట్రోల్.
నేను నిద్రపోతే. సో మొత్తానికైతే ఇదే అన్నమాట వ్లాగ్. అసలు మేము తిరుపతి ట్రిప్ పోయేటప్పుడు ఏమేమి సామాన్ ప్యాక్ చేసుకొని పోతున్నాం, ఎట్లా మూవ్ అవుతున్నాం అని చెప్పేసి మీకు చూపిద్దాం అని చెప్పేసి వ్లాగ్ అయితే షూట్ చేసినాం. సో ఇకపై నుంచి వెళ్ళి వస్తే ఈ తిరుపతికి సంబంధించిన డే 1, డే 2, డే 3 ఈ విధంగా, లేకపోతే మొత్తం తిరుపతి ట్రిప్ అంతా బిహైండ్ the scenes ఏం జరుగుతుందో మీకు ఇలా వ్లాగ్స్ ఛానల్ అయితే చూడడానికి కనిపిస్తాయి అనమాట. అవి కాకుండా 2-3 మెయిన్ వీడియోస్ అయితే ప్లాన్ చేసినాం, అవి మనకు మెయిన్ ఛానల్ చూడడానికి అయితే కనిపిస్తాయి. సో వెనక మనం మాఫియా వస్తుంది,
సప్పుడు చేస్తలేరు.
ఇటు గోడ కట్టినా మొత్తం సామాన్.
ఇగో చలికాలం మంచి ఎచ్చ వత్తురు వెనక.
నిండిపోయింది మొత్తం.
సో ఫైనల్గా ఇది గైస్ ఈ వ్లాగ్. చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys, take care, bye bye.
Bye bye.